Hello, how are you? నా కళతో మీకు చూపిస్తున్న మీ పెంచల్. ఇప్పుడు చూస్తున్నది మన నెల్లూరులోని అన్నమయ్య సర్కిల్ కాడ ఒక పార్క్ ఉందండి. అది చాలా మంది తెలియకుండా పోవచ్చు, ఎందుకంటే ఒక మూలగా ఉంటుంది. ఇది ఎన్టీఆర్ పార్కే విగ్రహాలతో చాలా బాగుంటుందండి. చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వ్యాయామం చేస్తారు, మార్నింగ్ టైం వాకింగ్ వస్తారు. చాలా విశాలంగా ఉంటుంది. ఇలాంటి పార్క్ ఈ మినీ బైపాస్ ఉంటుందండి నెల్లూరులో. చాలా బాగుంటుంది. ఇక్కడ టాయిలెట్స్ ఉంటాయి. పిల్లలుగా ఆహ్లాదకరంగా కనిపించే కొన్ని బొమ్మలు ఉంటాయి. ఇది చూడండి, సింహం స్టాచ్యూ ఎంత బాగుందో చూడు, అడవిలాగుల్లా. ఇలా చూస్తే చాలా ఉంటాయి. ఇది చాలా ఉన్నాయి ఈ పార్కులో. మనం ఫస్ట్గా ఈ సింహం చూడండి. లైట్ వేసి ఎంత కుర్చీలు ఎంతమంది ఉన్నారో. ఇది నైట్ టైం కాబట్టి మీకు ఇలా కనపడింది, కానీ మనం డే టైం మీద సూపర్గా ఉంటుందండి. ఈవినింగ్ 5 నుంచి ఆ లోపల అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఎండాకాలం కూడా వస్తుంటారు. ఇక్కడ తీసుకుంటే ఇక్కడ షటిల్ కోర్ట్ ఉంది, బాస్కెట్ బాల్ కోర్ట్ అనుకుంటాను. ఇప్పుడు పోయేది మనము. చూడండి ఎంత బాగా ఆడుతున్నట్టు షటిల్, టెన్నిస్ ఆడుకోవచ్చు. ఇది మటుకు కబడ్డీ ఏదో అనుకుంటానండి. ఇసుక పోసారు, చాలా బాగుంది. ఒక కుక్క మటుకు నిద్రపోతుంది. కుక్కదేముందండి, చాలా బాగుంటుంది. చూడండి ఇసుక అంతా దాంతో వేస్తున్నారు. ఒక ఆయన వచ్చాడు నన్ను, బాబు అసలు మీరేమిటి ఇది ఇది అని అడిగారు. కానీ నేను నా పని చేసుకుంటే అసలు ఈ కోర్టు ఏది, రోడ్డు వేస్తున్నారు, స్కైటింగ్ క్రికెట్ ఏదో అడిగారు. సరిగా సమాధానం చెప్పలేదు. ఏదో చెప్తున్నాడు, నాకేం అర్థం కాల. ఇది మీకు ఎవరైనా తెలిస్తే ఈ కోర్టు గురించి కామెంట్ రూపంలో నాకు తెలియజేయగలుగుతూ కోరుతున్నాను.
అన్నా, ఇదేం కోర్ట్ అన్నా?
మరిన్ని వీడియోస్ ఇంకా తెలుసుకోవాలని చాలామంది అంటారు. వాళ్ళ కోసం మనం ఈ కామెంట్స్ పెడితే బాగుంటుంది.
క్రికెట్ సంబంధించి.
అంత ఇట్లే కదా క్రికెట్ ఉండేది.
ఇతను అడుగుతుంటే ఏదో అంటున్నాడు, నాకేం అర్థం కాలేదండి.
ఇంత హార్డ్గా ఉండదు.
ఇక్కడ టైర్స్, చిన్నపిల్లల ఆట వస్తువులు ఉంది.
సంథింగ్ ఇంకేదైనా
స్కైటింగ్ నాకు తెలీదు, కానీ చూస్తుంటే ఏదో వ్యాయామం సంథింగ్ ఏదో లాగా ఉంది.
కరాటియో సంథింగ్ ఏదో అనుకుంటా. ఇది వ్యాయామం ఏదో అనుకుంటా అన్న.
నాకు కూడా పెద్ద తెలిసి ఉంటుందండి, ఎందుకంటే నేను కూడా కొత్తగా రావడం, ఇలా పార్క్ ఉందనే విషయం కూడా నాకు తెలియదు.
బయట నుంచి చేస్తున్నా, బయట నుంచి చేస్తున్నా.
బయట నుంచి లోపల ఏం పేపర్ నీది?
కానీ ఈ వినాయక చవితిలో వినాయకుడి ఆశీస్సులతో నాకు ఈ పార్కు చూసే భాగ్యం కలిగింది.
పేపర్ కాదు, యూట్యూబ్ ఛానల్, ట్రావెల్ ఛానల్.
ఇంకా ముందుకు పోదాం.
ఏదో ఖాళీగా ఉండలేక.
చూడండి ఎంత బాగుంది ప్రకృతి రమణీయత, శోభ అద్భుతంగా ఉంది.
సూపర్గా ఉంది ఇది పార్క్.
నైట్ టైమే ఇట్లుంటే మార్నింగ్ టైం ఎంత బాగుంటుందో చూడండి.
ఎప్పుడు కట్టారన్న ఇది?
ఏం ఎగ్జాక్ట్
పండితే రాత్రి వెలుగుల్లో వసంతం రోజు చూడండి, ఈ ఆట ఆరంభం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మీ ఎక్స్పెక్టేషన్, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఆ! ఎప్పుడు అంటే స్టార్టింగ్ ఎప్పుడండి?
వీలైతే అందరికీ చెప్పండి. ఎందుకంటే నేను ఇంతవరకు కష్టపడి చేస్తాను కాబట్టి వీడియోలు చూడండి, నా ఛానల్ ప్రోత్సహించండి.
ఇది కొత్తగా కట్టారా? పాతదే ఇది. చాలా సంవత్సరాలయింది. హ్మ్.
ఇక్కడికి బాక్సింగ్ చేస్తాను అనుకుంటాను.
ఇది స్కేటింగ్ ఇది?
చాలా ఆనవాళ్ళు ఉన్నాయి.
ఆ!
వ్యాయామశాల ఇది స్కేటింగ్ చేస్తారు పిల్లలు పెద్దలు అందరూ.
ఇది వ్యాయామం కోర్ట్ అనుకుంటా. అది వ్యాయామం కోర్ట్ అనుకుంటా అది.
చూడండి ఎంత బాగుందో. ఏంటది చిల్డ్రన్ పార్క్ కూడా ఉందండి నెల్లూరులో ఫేమస్.
ఇదే కదా స్కేటింగ్. ఆ!
ఒకప్పుడు ఇది అసలు వదిలేసాము, ఇప్పుడు అది సూపర్గా అయింది.
ఆహా!
అలాంటిది ఇలాంటి పార్క్ కూడా సూపర్గా ఉంటుంది.
ఇంతకుముందు చిల్డ్రన్ పార్క్‌లో కూడా ఇట్టది ఉంది.
నేను అనుకుంటున్నది ఏముందంటే, ఇది చూడండి అందరూ కూర్చోవడానికి ఎంత విశాలమైన లైట్ ఎగ్జామ్ రాసి చదువుకోవడానికి, గేమ్స్ ఆడుకోవడానికి, హ్యాపీగా కబుర్లు చెప్పుకోవడానికి చాలా మంది వస్తుంటారు.
ఖాళీగా ఉండలేక.
ఇది చూడండి వ్యాయామశాల, చిన్నపిల్లలు సంతోషంగా ఆడుకుంటున్నారు. అదను చూడండి, ఇది వినాయక రోజు చూడండి ఎవరు ఆడుకుంటున్నారు చూడండి, పెద్దోళ్ళు కూడా ఆడుకుంటున్నారు, మరి పిల్లలు కూడా ఆడిస్తున్నారు. ఇక్కడ చిన్న పిల్లలకి చాలా బాగుంటుంది, ఆడుకోవాలనే ఉంది వాళ్ళకి. ఇది ఇంకా బాగుంటుంది. ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఒక తాంబేలుగా విగ్రహం ఉందండి. ఆ తాంబేలు ఎలా ఉందంటే చూడండి, చాలా బాగుందని నా అభిప్రాయం. చూడు ఎంత బాగుందో. అలాంటిది ఇక్కడ ఈ తాంబేలు గురించి తెలుసుకుంటే నీళ్ళలా ఉంటుంది, బయట ఉంటుంది. ఇది జలశిర జీవి అని పేరుంది. చూడండి ఎంత బాగుందో. ఆ తాంబేలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. బాది ఎంట్రన్స్ బయటికి అంటే ఇటు పోయేదారి ఎంత బాగుందో చూడండి.
టాకింగ్ క్యాట్.
ఇది ఈ వీడియో మొత్తం ఈ విధంగానే తీసాను. ఇక్కడ కూర్చోడానికి పార్క్ మధ్యలో డస్ట్బిన్స్ కూడా ఉన్నాయి. ఏదైనా చెత్త అన్ని వేయడానికి, అది కూర్చోడానికి మనం సంతోషంగా ఉండడానికి చిన్న కుర్చీ లాంటిది ఏర్పాటు చేశారు.
దా. ఆ సింహం కాడ పోదాం.
చాలా బాగుంది కదా. ఇలాంటి ఈ వీడియోలు మనము మన పరిసర ప్రాంతాల్లో ఎన్నో అద్భుతమైన ప్రదేశాలు, ఎన్నో కళాత్మకమైన ఉన్నాయి కాబట్టి మనం ఇంత సంతోషంగా ఉన్నాం. ఇంకా లేకపోతే ఎంత బాధపడుతుంటాం. ఇలాంటి విషయాలను మీకు తెలియజేయడానికి నేను ఎంత కష్టపడి ఉంటాను తెలుసా. అయినా కానీ మా ఛానల్ అందరు సబ్స్క్రైబర్లు నాకు 400 చిల్లర ఉన్నారు, 50 చిల్లర, కానీ నాకు 500 దరిదాపులో ఉన్నారు. ఎవరు సహాయం చేయట్లా, వ్యూస్ అయితే వస్తున్నాయి. కానీ నా ఛానల్ ఎవరైనా ప్రమోట్ చేస్తే సంతోషంగా స్వీకరిస్తాను. అంతేకాని నేను చేయని ప్రతి పని లేదు. వీడియో చూడండి ఎంత బాగా చూపిస్తున్నాను. దీనికోసం నేను కొంచెం ఖర్చు పెట్టి ఒక మొబైల్ కొన్నా, ఆ మొబైల్తో చేస్తున్నాను వీడియో. ఇలా నేను చాలా వ్యయ ప్రసరత, కానీ నాకు లైక్, కామెంట్, షేర్ తప్పక చేస్తాను నమ్ముతున్నాను.